Welcome to Channel five News.
Kavali Telugu Desam party కార్యాలయంలో శాసనసభ్యులు Dagumati Venkata Krishna Reddy C M relief fund చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతున్న తరుణంలో కావలి నియోజకవర్గ ప్రజలకు మూడు వందల డెబ్బై మూడు అప్లికేషన్లకు గాను మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేశాం అని శాసనసభ్యులు తెలిపారు. నేడు పద్దెనిమిది మంది లబ్ధిదారులకు ఇరవై లక్షలు CMRF చెక్కులు పంపిణీ చేశామని, నమోదు చేసుకున్న నెల రోజుల్లోనే సీఎం సహాయనిధి లబ్ధిదారులకు అందిస్తున్న ఘనత టిడిపి ప్రభుత్వానిదే అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి పదకొండు నెలలు అవుతున్న తరుణంలో ఇప్పటి వరకు కావలి నియోజకవర్గం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఆరు వందల అప్లికేషన్లని ముఖ్యమంత్రి గారికి పంపడం జరిగింది. దాంట్లో ఈ రోజుకి మూడు వందల డెబ్బై మూడు అప్లికేషన్లకు సంబంధించినటువంటి అమౌంట్లని మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల నిధులని ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వారు అందించినందుకు వారికి జీవితాంతం కావలి తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతగా ఉంటుందని, వారి నాయకత్వంలో ఎప్పుడు కూడా మేమందరం కూడా పనిచేస్తామని, ఎవరికైతే బాగలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ అందించినందుకు వారి తరపున ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు బాగుండాలని వారు కూడా మనసారా కోరుకోవాలని, ఈ రోజున మళ్ళా పద్దెనిమిది మందికి ఈరోజు చెక్కులు పంపిణీ చేయమని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఇరవై కోట్ల రూ ఇరవై లక్షల రూపాయలు ఈ రోజున మళ్ళా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా దాదాపు రెండు వందల ఇరవై రెండు మంది సంబంధించినటువంటి చెక్కులు కూడా రావాల్సి ఉంది. రాబోయేటువంటి నెలలోనే అవన్నీ కూడా వస్తాయని కూడా ఆశిస్తున్నాం. ఇంకా కూడా ఎవరికైనా కా చాలామంది హాస్పిటల్ నుంచి బిల్లులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆరు నెలలకు ఏడు నెలలకు మా దగ్గరకు వస్తున్నారు. అది కాదు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన నెల రోజుల లోపలే ఆ రిపోర్ట్లన్నీ మాకు సబ్మిట్ చేస్తే మా కార్యాలయంలో విత్ ఇన్ టైంలోనే వీటిని మేము నిధులు తేవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మీ ద్వారా కావలి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ, ఇన్ టైంలోనే ఎవరికైనా అత్యవసరమైతే ఎల్ఓసీలు, ఆపరేషన్లు చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్లకి దాఖలు చేసుకోమని కూడా ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానికాన్ని కోరుకుంటూ, వారు చూపేటువంటి మార్గం కావలి ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యమైన సమాజం ఏర్పడాలి, ఏ ఒక్కరు కూడా డబ్బులు లేక ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పడకూడదు, ఎంతటి జబ్బుకైనా ఆపరేషన్ చేయించుకుంటే ఎంతో కొంత చేయూతను నేను ఇస్తానని చెప్పి ఈ రోజున మన కావలికి మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఇచ్చినందుకు మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.